క్రిష్ సత్య మాటలు పట్టించుకోకుండా బయటికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అంటూ బయటికి వెళ్తానంటాడు. ఇంకా సత్య అంటూ ఉంటుంది, ఇప్పుడే మీరు బయటికి వెళ్ళకండి, నీ హెల్త్ బాగాలేదా అనేసి సత్య చెప్తూ ఉంటుంది. అరే నువ్వు 4 నెలల్లో వెళ్ళిపోయేదానివి, నా హెల్త్ గురించి నీకెందుకు, నువ్వు సప్పుడాకుట ఉండరాదే అనేసి క్రిష్ అంటూ ఉంటాడు. అది కాదండి మీ హెల్త్ బాగాలేదు అనేసి అంటూ ఉంటే ఇంకా క్రిష్ అంటాడు, నువ్వు పెట్టిన ఇడ్లీ తిన్నా, దోశ తిన్నా, టిఫిన్ తిన్నా, మందులు వేసుకున్నా, ఇంకా నాకేమవుతుంది? నేను ఇప్పుడు ఇంత గట్టిగా నీతో మాట్లాడుతున్నానంటే నా హెల్త్ బాగానే ఉంది, నాకు ఏమీ కాదు, నువ్వు 4 నెలల్లో వెళ్ళిపోయేదాన్ని, ఇవన్నీ సమస్యలు నీకెందుకు చెప్పు అనేసి అంటూ ఉంటే, అది కాదండి ఇంట్లో వాళ్ళ గురించి కొంచెం మాట్లాడాలి అనేసి మళ్ళీ అంటూ ఉంటుంది సత్యయ్య. అంటూ ఉంటే, అరే సమజైతుందా నేను చెప్తూ ఉంటే, ఇంట్లో వాళ్ళతో టెన్షన్ పడకు, నీకెందుకు ఈ లొల్లి, ఉండు గమ్మున అనేసి చెప్పి అటు నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఏమండి నా మాట వినండి అనేసి సత్య అంటూ ఉంటుంది. నేనున్న ఈ 5 నెలలు అయినా సరే కానీ 4 నెలలు అయినా సరే కానీ నేను ఇంట్లో అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేను, నేను ఏదో ఒకటి చేసి తీరుతాను అనేసి సత్య అనుకుంటూ ఉంటుంది. అక్కడితో ఎపిసోడ్ అనేది కంప్లీట్ అయిపోయి ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూపిస్తారనమాట. ఇంకా క్రిష్ సత్య ఇద్దరు కార్లో రెస్టారెంట్కి వెళ్తారు. రెస్టారెంట్ మీ ఇంట్లో మగవాళ్ళకు భార్యను రెస్టారెంట్కి తీసుకుపోయే అలవాటు కూడా ఉందా అండి అనేసి సత్య అంటూ ఉంటుంది. ఇంకా క్రిష్ అంటూ ఉంటాడు, అదేమి లేదు, మా అన్నకు మా వదినంటే చాలా ప్రాణం, వాడినే ఈ టేబుల్ బుక్ చేశాడు, కానీ అర్జెంటుగా అన్నయ్యకు ఏదో పని పడడం వల్ల మనని వెళ్ళమన్నాడు మా నాన్న అనేసి క్రిష్ చెప్తూ ఉంటాడు. చెప్పేసరికి సత్యకు ఒక డౌట్ వస్తూ ఉంటుంది. అంటే అక్కకు అబార్షన్ చేయించడానికి వెళ్ళాడా ఏంటి అనేసి ఇంకా ఆలోచన పడిపోతూ ఉంటారు. ఇంకా నువ్వు సమాజానికి వెళ్ళు, ఉండు సైలెంట్గా అనేసి చెప్తూ ఉంటాడు సత్యతోటి క్రిష్. ఇంకా సత్య వెంటనే డౌట్ పడి వాళ్ళ ఆలోచనలో పడిపోతుంది. అన్నట్టుగానే వాళ్ళ అన్న ఇంకా వాళ్ళ వదిన తీసుకొని హాస్పిటల్కి వెళ్తూ ఉంటాడు. ఏమండి ఈ ఒక్కసారికి పాపని వదిలేయండి, చంపొద్దండి అనేసి అంటూ ఉంటే ఇంకా వాళ్ళ అన్న వాళ్ళ వదినని బెదిరిస్తూ ఉంటాడు. నువ్వు సైలెంట్గా కూర్చో, అవన్నీ కుదరవు అనేసి చెప్తూ ఉంటాడు. అంతలోనే ఇంకా వాళ్ళ వదినకు ఇంకా సత్య ఫోన్ చేస్తూ ఉంటుంది. సత్య ఫోన్ చూడడానికి సరికి ఒకసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సత్య ఫోన్ చూసి లిఫ్ట్ చేయకుండా అలానే చూస్తూ ఉండిపోతుంది. సత్య ఫోన్ ట్రై చేసినా ఎంతకు లిఫ్ట్ చేయదు. ఇంకా అంతతో ఎపిసోడ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మరి ఏం జరగబోతుందో మన ఛానల్ తెలుసుకోవాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.